హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు నుంచి డైలీ వ్లాగ్స్ పెడదాం అనుకున్నాను, కానీ 7కి గుర్తొచ్చింది. నేనైతే 6కే లేసేసాను. ఇంకా నిద్ర లేయంగానే చూపించాను కదా, ముగ్గు వేస్తాను బయట. ఆ తర్వాత ఇంకా మొహం కడుక్కొని ఇంకా లోపల వంటకు వచ్చేస్తాను, వంట చేసేదానికి. ఇంకా అది షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇంకా అరటి చెట్టు అది చూపిస్తున్నాను. ఇంక ఇదిగో వంట చేసేటప్పుడు గుర్తొచ్చింది మళ్ళీ నాకు, ఇంకా అందుకని మళ్ళీ చిన్నగా వీడియో తీసాను. టీ తాగేటివి ఆ క్లిప్స్ అన్నీ షూట్ చేయడం మర్చిపోయాను, కొత్త కదా అందుకని. చూడండి ఇంకా పనుకో ఉన్నారు. 7:30 అయితే వాళ్ళంతా లేచి బయటకు వస్తారు. పిల్లలు లోపల పనుకుంటే మేము బయట పనుకుంటాము హాల్లో. ఇంకా టమాటా పచ్చడి దగ్గరకు వచ్చేసాను. టమాటా పచ్చడికి కూడా వాడి చేశాను. ఇంకా తీసుకెళ్ళి దంచేస్తే పచ్చడి అయిపోద్ది. సింపుల్గా అండి, ఈరోజు కర్రీ ఏం లేదు, సింపుల్గా పచ్చడి చేసుకున్నాము. టమాటా పచ్చడి చేసుకొని కోడిగుడ్డు అట్లు పోసుకున్నాము. ఒక్కో రోజు హెవీగా తిన్నప్పుడు ఇట్లా లైట్గా తింటుంటాము. ఇంకా అవన్నీ తీసుకెళ్తున్నాను బయట దంచేదానికి. మిక్సీలో ఏమండి చాలా వరకు దంచుకుంటాము. ఇంకా ఏదైనా పచ్చడి కానీ ఇంకా వడలకి అలా అంతా మేము రుబ్బుకుంటాము, దంచుకుంటాము, పచ్చళ్ళు దంచుకుంటాము, వడకలా రుబ్బుకుంటూ ఉంటాము. చాలా వరకు రోట్లోనే దంచుతామండి, మిక్సీలో అసలు వేయము. చాలామంది అసలు ఇప్పుడు రోట్లో ఎవరు దంచుకొని తింటున్నారులేండి, అందరూ మిక్సీలకి వేసేస్తున్నారు. మాకు ప్లేస్ ఉంది కాబట్టి చుట్టూ ఇంకా మొత్తం వాళ్ళందరికీ రోళ్ళు అవన్నీ ఉన్నాయి కాబట్టి మేము కూడా రోల్లో దంచుతున్నాను. ఇంకా నాకు కూడా తెలిసినంత వరకు రోల్ లేకపోతే నేను ఏం చేయగలను, మిక్సీలోనే వేయగలను. ఇంకా అలా మీకు రోల్లో దంచేసుకొని పచ్చడి బాగుంటుందండి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. కొద్దిగానే చేస్తున్నాను నేను అనుకుంటున్నారా, మళ్ళీ ఇది అయిపోయాక మళ్ళీ చేసుకుంటాము. ఎక్కువ ఎక్కువ చేసుకొని ఇంట్లో పెట్టుకోవడం అనేది చేయను. ఇంకా అంతే దంచేసాను. చూడండి మళ్ళీ ఏం చేత్తో తీస్తుంది అనుకుంటున్నారా. నా వీడియోస్ అన్నీ న్యాచురల్గానే నేను ఎలా ఉంటాను ఏంటి ఎలా చేస్తాను అన్నట్టుగా తీయాలనుకుంటున్నానండి. ఏదో యూట్యూబ్ కోసము స్టైల్గా స్పూన్లు పెట్టి గింట్లు పెట్టి అలా చేయాలనుకోవట్లేదు. దాంట్లో కానీ కొద్దిగా అన్నం వేసుకొని తింటే భలే ఉంటుంది. ఇంకా పొద్దున్నే కాబట్టి అన్నం వేసుకోలేదు, మామూలుగా ఈవినింగ్ అలా దంచే పని అయితే ఇంకా దాంట్లో కొద్దిగా అన్నం వేసుకొని అందరం తలా ఒక ముద్ద తినేస్తాము, చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ టిఫిన్ దగ్గరకు వచ్చేసానండి. ఇంకా టిఫిన్ దోశ, అందరికీ దోశ పోస్తా ఉన్నాను. అది ఒక క్యారేజ్ పెట్టేదానికి రెడీ అవుతా ఉన్నాను. మా వారు 8కి అంతా వెళ్ళిపోతారండి, 8 నుంచి 8:30 లోపల వెళ్ళిపోతారు. ఇంకా ఆయనకి మజ్జిగ అన్నం కొద్దిగా, ఇంకా పచ్చడి అన్నం కొద్దిగా, ఆమ్లెట్ పెట్టాను. ఇంకా అదిగో పెరుగు వేస్తా ఉన్నాను. మజ్జిగ చిలికే అంత టైం కూడా లేదు, ఈరోజు కొంచెం లేట్ లేసాను. అది ఒక వ్లాగ్ స్టార్ట్ చేశాను కదా, ఇంకా నేనే తీసుకుంటూ ఉండాలి కొత్తగా.
క్యారేజ్ కూడా బిగించేస్తా ఉన్నాను. అసలుకి ఇలాంటి క్యారేజీలు మీ ఇంట్లో ఉంటున్నాయా ఈ మధ్య? అసలుకి ఇలాంటివి ఎక్కడ ఉంటున్నాయి లేండి. అంత బాక్సులు వెరైటీ వెరైటీగా కొత్త కొత్తగా వచ్చేసాయి. ఇది నాకు పెళ్ళైనప్పటి నుంచి ఉంది మా వారి దగ్గర, అదే చూపిస్తా ఉన్నాను. ఇలాంటివి వాడుతున్నారా అసలు అందరూ అని. ఇంకా స్నాక్స్, ఇంకా ప్లేటు అన్నం తినడానికి అన్నీ క్యారీ పెట్టేసి వేసేసాను చెప్పు.
ఇంకా తను వెళ్ళిపోగానే పిల్లలు ఉంటారు కదండి, 8:30కి తను వెళ్ళిపోతాడు. ఇంకా 8:30 నుంచి పిల్లల్ని చూసుకొని ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టేసుకొని ఇంకా రెడీ చేసేసి 9కి అంతా స్కూలు, పక్కనే స్కూలు. ఇంకా తీసుకెళ్ళేసి వదిలిపెట్టేసి వచ్చేస్తే ఇంకా కరువు పనులు ఉంటాయి కదా, ఇంకా వాళ్ళకి షూలు గీళ్ళు అన్నీ వేసేసి పక్కనేనండి. ఒక 10 మినిట్స్ పడుతుంది పోవడానికి, 5 మినిట్స్ రావడానికి 5 మినిట్స్ అంతేను. ఇంకా వాళ్ళని వెళ్ళి తీసుకెళ్ళి వదిలిపెట్టేసి వచ్చిన తర్వాత ఇల్లంతా ఇలా ఉంటుంది. ఇది పరిస్థితి అని చెప్పి చూపిస్తున్నాను. అందరి ఇళ్ళల్లో అంతేలేండి. ఇంకా సామాన్లు ఎక్కువ ఉన్నాయని చూపిస్తున్నాను. ఇంకా అందరి ఇళ్ళు కూడా ఇలానే ఉంటాయి. మా వారు అంటుంటారు, ఇంకేముంది మేము అందరం వెళ్ళిపోయాం కదా, వెళ్ళి పనుకోపో, ఇంక పనుకునేది కదా, వంట కూడా చేసావు కదా అంటాడు. ఇంక ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఆయనకి తెలుస్తుంది.
ఇంకా అందరు వెళ్ళిన తర్వాత ఒక గ్లాస్ జావ తాగేస్తానండి, రాగి జావ. ఇంకా చూశాను కదా, అంట్లన్నీ ఇంకా బయట వేసుకొని ఇంకా బయట కూర్చొని తోముకున్నాను. షింకులో తోమను, కింద కూర్చొని అన్నీ వేసుకొని తోముకుంటేనే నాకు బాగుంటుంది. ఇందులో ఎక్కువ సామాన్లు అంట్లు ఉన్నాయి కాబట్టి. ఇంకా అదొక తోమేసిన తర్వాత అది పరిస్థితి అని చూపిస్తున్నాను. కొత్త కదా, ఎట్లా ఏం షూట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు, తెలియట్లేదు. అందుకని అలా అలా ఇంకా పిల్లల్ని ఇంకా అంట్లన్నీ తోమేసుకొని బిందె కూడా తోముకుంటానండి. మళ్ళీ తోముకొని ఫ్రెష్గా నీళ్ళు పట్టుకుంటాను దానికి. ఇంకా చూపిస్తున్నాను అంట్లు ఉన్నాయి చాలా ఉన్నాయని. మళ్ళీ ఇంకా గుడ్డల దగ్గరకు వచ్చేసాను.
సామాన్లన్నీ కడిగేసిన తర్వాత ఇంకా రేపటి యూనిఫామ్ ఉంటుంది కదండి, వాటిని ఉతుక్కుంటాను కూర్చొని. వాషింగ్ మిషన్లో కూడా వేస్తుంటానండి, కానీ యూనిఫాము అలాంటివన్నీ చేత్తోనే ఉతుకుతాను. ఇంకేం చేసుకోవాలి కదా అని చెప్పి. ఫస్ట్ బ్లాగ్ అండి నాది. వాయిస్ ఎలా అన్నా అడ్జస్ట్ అవ్వండి, ఫస్ట్ కొత్త కదా, చిన్నగా ఇస్తున్నాను. ఇంకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank.